హలో అందరికీ, నేను ఈరోజు ఇంట్లోనే చికెన్ పికిల్ ట్రై చేస్తున్నా. దానికోసం మనం ఫస్ట్ ఒక పొడి రెడీ చేసుకోవాలన్నమాట. ఆ పొడి కోసం ఒక ప్యాన్లో కొద్దిగా చెక్క, నాలుగైదు లవంగాలు, రెండు స్పూన్లు ధనియాలు వేసి మంచిగా రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు, ఇంకో హాఫ్ స్పూను జీలకర్ర వేసి రోస్ట్ చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు. మీడియం ఫ్లేమ్లో రోస్ట్ చేసుకొని లైట్గా రోస్ట్ అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారాక మిక్సీ పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో మనం ఇలా బోన్లెస్ చికెన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కావాలంటే బోన్తో కూడా వేసుకోవచ్చు, నేనైతే బోన్లెస్ తీసుకున్నాను అనమాట. అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అండ్ ఆయిల్ వేసి ఫస్ట్ మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసిన దాన్ని స్టవ్ పైన పెట్టుకొని ఉడికించాలి. ఇలా ఉడికించినప్పుడు అందులో వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అట్లా ఇంకిపోయేంత వరకు ఉడికిస్తే చాలు. మనం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇలా లిడ్ క్లోజ్ చేసి ఉడికించినప్పుడు వాటర్ వస్తాయి కదా, అవన్నీ ఇంకిపోయేంత వరకు ఉడకపెట్టుకోవాలన్నమాట. ఇలా అంతా ఉడికిపోయేలోపు చికెన్ అనేది కూడా మెత్తబడిపోయి ఉంటుంది. సో అలా ఉడికిన చికెన్ని పక్కన తీసేసుకొని ఇంకొక ప్యాన్లో మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇంతలా ఉడికినాక పక్కన తీసుకునేసి ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని, చికెన్ పచ్చడికి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువే పడుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే తీసుకొని అది గోరువెచ్చగా అయిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న చికెన్ అనేది యాడ్ చేయాలన్నమాట. చికెన్ యాడ్ చేసిన తర్వాత బాగా ఉడి ఉడికించాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుందన్నమాట. అలా అంతవరకు ఉడికించాలి. తర్వాత ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పటికప్పుడు రెడీ చేసుకోవాలన్నమాట. మనము ముందుగా స్టోర్ చేసుకున్నది యాడ్ చేయకూడదు. అలా ముందుగా స్టోర్ చేసింది వేస్తే పచ్చడి అనేది తొందరగా పాడైపోతుంది. సో అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకున్నది అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇలా అంతా ఉడికిపోయిన తర్వాత పక్కన తీసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొడి అండ్ సాల్ట్ అండ్ కారం వేసుకోవాలన్నమాట. ఇవి యాడ్ చేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన తీసేయాలి. ఇవన్నీ మంచిగా మిక్స్ అయిన తర్వాత కాసేపు రెస్ట్ ఇచ్చామనుకో, అది చికెన్ అనేది ఇంకా కొంచెం గట్టిపడుతుంది అనమాట. ఇలా గట్టిగా అవుతుంది. సో ఇంకోసారి మిక్స్ చేసి ఈలోపు చికెన్ కూడా చల్లారిపోయి ఉంటుంది కాబట్టి ఇలా చల్లగా అయిన తర్వాత మనము నిమ్మరసం యాడ్ చేయాలన్నమాట. ఒక పెద్ద నిమ్మరసం యాడ్ చేయాలి. తర్వాత అంతా కలిపి ఒక గ్లాస్ కంటైనర్ ఉంటుంది కదా, అలాంటి దాంతో తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. అంతే, simple ఇంట్లోనే చికెన్ పచ్చడి రెడీ. Thank you.